మిత్రులందరికీ నమస్కారం. పైన కనిపిస్తున్నటువంటి ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఆడపిల్లల వేషం మార్చుకొని చిన్నపిల్లలను వెతకపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడనే సమాచారం. అయితే వీళ్ళ టీం అంతా కూడా నిజామాబాద్లో, కరీంనగర్లో, అలాగే వికారాబాద్, పరిగి ఈ ప్రాంతంలో తిరుగుతున్నారనేది సమాచారం. అయితే మీ మీ పిల్లలను జాగ్రత్తగా ఉంచుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మధ్య కాలంలోనే బహుశా నిన్న మొన్న ఈ కొడంగల్, తాండూర్, పరిగి రూట్లో వీళ్ళంతా తిరిగినట్టు సమాచారం ఉన్నది. కాబట్టి మీ పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుకోమని, అదేవిధంగా పిల్లలకి ఏదైనా చాక్లెట్లు కానీ బిస్కెట్లు కానీ ఇస్తే తీసుకోవద్దని, పాఠశాల నుంచి బయటికి వెళ్ళకూడదని తగు జాగ్రత్తలు చెప్పాలని తల్లిదండ్రులకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు మారు వేషంలో వచ్చేసి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని హత్య చేసి తగిన బంగారాలు, డబ్బులు ఎత్తుకపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇంటి దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.